ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, మున్సిపాలిటీ ఎలక్షన్ ఎలక్షన్లో ఇప్పుడు ఇక్కడ స్థానికంగా ఏ పార్టీ గెలిచినట్టున్నది? మీకు ఏ పార్టీ నుంచి పనులు జరిగినాయి? మీరు ఏమనుకుంటారు?
మాకు ఆ కారు గుర్తు అనుకుంటున్నాము.
కారు గుర్తుంది.
కారు కారు గుర్తు అనుకుంటారా?
కారు గుర్తు.
ఏమి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కదా, మరి కాంగ్రెస్ పార్టీ నుంచే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఎందుకు అనుకోవట్లేదు మీరు?
అవును. అంటే కొన్ని తగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనకు రైతు బీమా ఆపేసిండు, రైతు బీమా ఆపేసిండు.
ఆ,
ఒకటి ఫ్రీ కరెంట్ ఇస్తున్నాని, ఫ్రీ బస్ ఇస్తున్నాని, ఇవన్నీ మరి మాకు గరీబులకు రైతు బీమా వస్తుంది కదా, పంట పంటకు రైతు బీమా ఆపేసిండు.
ఉమ్, ఆ, అవును. ఇప్పుడు వస్తలేవు అయితే.
వస్తలేవు ఇప్పుడు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మా ఆయన చచ్చిపోయి ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది, రైతు బీమా బంద్ అయింది.
ఉమ్,
ఇప్పుడు రైతు బీమా ఆపేసిండు.
అచ్చా,
అట్లా ఇంకా మా నిర్ణయము ఈ కేసీఆర్ అన్ననే వస్తుంది అనుకుంటున్నాం.
ఓకే.
ఇందిరమ్మదే ఉంది మన గెలుపు ఊళ్ళే.
ఆ,
ఇందిరమ్మ గెలుపు ఉన్నప్పుడు ఆమె ముప్పై రూపాయల పింఛను ఇచ్చింది పెద్ద మనుషులకు. అప్పుడు మేము ఇంత పిల్లలు ఆడుకుంటప్పుడు ఈ ట్యాంకీ కట్టించుడు ఆమెదే ఉంది అప్పుడు.
ఆ, అచ్చా.
ఇంటి కట్టించుడు.
పోనీ ఇండ్లు గిల్లు అప్పుడు పెద్ద మనుషులు ఎట్లా అయిపోయిందో ఆమె అవన్నీ అయిపోయినాయి.
ఉమ్,
అవి అయిపోయినాక కేసీఆర్ ఈ కారు గుర్తు అయినా వాళ్ళు వాళ్ళు వచ్చారేమో. తర్వాత ఇప్పుడు ఈయన వచ్చిండు.
ఉమ్,
ఈయన వచ్చినప్పటికీ ఒక పది మందికో ఎంతమందికో ఇరవై ఇండ్లు వచ్చినాయి.
ఉమ్,
అందరికి ఆశ అందరం పెట్టినాము.
ఉమ్,
అందరం పెట్టినప్పుడు మరి అవి వచ్చినాయి. కొంతమంది చేతగాలే వాళ్ళు ఇండ్లు ఇండ్లు కట్టుకోలేరు. చేతనైన వాళ్ళకి ఇవ్వచ్చు కదా మరి, మన నాయకులు ఇవ్వచ్చు కదా.
ఉమ్, అవు అవు అవును అవును ఇవ్వచ్చు.
చేతనైన వాళ్ళు కట్టుకుంటారు అప్పో సప్పో చేసి. వాళ్ళు చేత కాలేదు, కట్టుకుంటే వాళ్ళకి ఇయ్యరు. మరి ఏం చేయొచ్చు అవన్నీ?
ఉమ్. అంటే ఏమంటున్నారు మీ ఉద్దేశం? వాళ్ళ నాయకులకు వాళ్ళకే ఇచ్చారు అనుకుంటు అంటున్నారా మీరు?
వాళ్ళ నాయకులు వాళ్ళు బీదోళ్ళకి ఇయ్యలేరు కదా మరి.
బీదోళ్ళకు అందలేదు అంటున్నారా? ఆ,
పక్ ఇప్పుడు ఈమెకు చేత కాదు, మేము మేము కట్టుకుంటాం, మన మాకు ఇవ్వచ్చు కదా, ఆ అప్పు మాకే ఉంటుంది కదా.
ఉమ్, అవును అవు.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు కట్ చేసుకుంటారు, మనం బయట పది లక్షలు తెచ్చుకుంటాం కదా,
ఉమ్. ఐదు లక్షలతో ఇల్లు కాదు, ఇంకా ఐదు లక్షలు అప్పు చేయాల్సి వస్తుంది.
మేము మేము వేసుకుంటాం కదా.
అవును, నిజమే. అవును. ఆ.
మరి మాకు ఇవ్వచ్చు కదా, కట్టుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
ఉమ్, ఉమ్,
అట్లా ఇయ్యరు, ఇట్లా చెయ్యరు. ఇలా మా కోట ఎయ్యిరి, ఎవరు గెలుస్తారు ఎవరు చేస్తారు, మా కోట ఎయ్యిరి అని తిరగడం ఒకటే తెలుసు.
ఉమ్, ఉమ్.
మరి ఇవన్నీ గుద్ద కింద తప్పులన్నీ పెట్టుకొని వస్తారు.
సరే, అయితే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే గత సం- గతంలో జరిగినటువంటి పాలనలో ఇప్పుడు జరుగుతున్న ఈ రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో మీకు ఏమైనా వ్యత్యాసం కనపడదా? ఏ ప్రభుత్వం పాలన బాగుంది?
అగో ఇప్పుడు అక్కడికి నుంచి వస్తున్నాయి, ఇక్కడ వాళ్ళు ఇక్కడ కానిస్తలేరు కదా. మరి ఇక్కడ
నడుమ తింటాడు ఉన్నాడు కదా.
ఉమ్,
నడుమోళ్ళు నడుమున్నారు కదా. మరి అక్కడికి నుంచి కొంచెం కాకుండా చారణలో ఐదు పైసలు అంతా వస్తుంది, ఇక్కడ అందనిస్తలేరు కదా.
ఉమ్.
మరి ఆ
అంటే లోకల్ నాయకులు సరైనటువంటి వాళ్ళకి అందనించట్లేరు,
అందరు ఇస్తలేరు.
అందనిస్తలేరు కదా, అందనిస్తలేరు.
లబ్ధిదారులకు అందట్లేదు అంటారు.
ఇప్పుడు ఏదన్నా గరీబులకు పెట్టుబడి వస్తుంది కదా, అది ఇక్కడ ఇక్కడ వరకు రానిస్తలేరు.
అచ్చా. ఉమ్, ఉమ్,
రానియనప్పుడు ఇంకా మనము ఎవరు సైడ్ అందాము, ఎవరు మంచిగా అందామమ్మా?
ఉమ్, ఓకే.
అవి చీరలు వచ్చినాయి, వచ్చినానికి వచ్చినాయి.
ఉమ్,
ఇప్పుడు నాయన దానికి చీరలే లేవు.
ఉమ్.
ఎట్లయ్యా? నేను ఓటు అయ్యానా?
మీకు ఇయ్యలే, మీకు ఇయ్యలే అయితే.
వేయలేరు, వేయలేరు.
లేదు, నేను ఓటు అయ్యానా?
అచ్చా, ఓకే. ఎందుకు ఓటాకు ఉంది కదా, వేస్తావు కదా.
మరి నాకు ఇయ్యాలి కదా మరి.
ఇయ్యాలి కదా మరి, చీరలు ఇయ్యాలి కదా.
ఉమ్.
చీరలు అంటే
అవి వేరే, అది ఇందిరమ్మ పుట్టినరోజు సందర్భంగా తెచ్చిర్రు అవి.
గుర్తు వచ్చినాయంటే గుర్తు అది ఓటు అయ్యేదా?
అట్లా అట్లా చేయకూడదమ్మా. ఏదైనా పని చేస్తే ఇంత అన్నమైనా సరే కానీ మనిషి కొడుకు పెట్టుకుని తిని చేయి కడుక్కోవాలి మనము.
ఓటు అయ్యేదా అది?
అవును.
నా కడుపు నిండుదని సంతోషపడొద్దు కదా.
గుర్తులు ఉన్నోళ్ళే ఓటేస్తారంటే ఇప్పుడు నాయకుడు
అవును.
పక్కన కడుపు ముందుగా నిండబెట్టాలి మనము.
ఓటేసా?
అవును.
మనం ఎండినా సరే పక్కన ముందుగా ఒక ముద్ద పెట్టాలి మనము.
అవును.
ఈ మీ మీరే తింటారు, మీ మీ మట్టుకు మీరు పోతారు. ఇలా ఓటు ఓటాని వంద మంది వస్తారు. రేపు పొద్దుగాల పిలిస్తే ఒక్కడు
ఉమ్.
గ్రామ పంచాయతీలో పోతే మోకాలు
వలకడు మళ్ళీ మమ్మల్ని.
ఆ.
రేపు పొద్దుగాల పిలిస్తే ఒక్కడు వలకడు.
తిరిగిపోతాయి వీళ్ళు గెలువని చూస్తా
రేపు పొద్దుగాల ఇలా ఓటు ఓటు ఇలా కాళ్ళు కావు చేతులు, చేతులు కావు కాళ్ళు అని అంటారు.
ఆ.
రేపు పొద్దుగాల ఒక్కని విలువ వెనుక మరి చూస్తాడేమో.
ఉమ్.
చూడడం అయిపోయింది.
ఇది ప్రజల యొక్క నాడి. ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో ప్రజల యొక్క ఆలోచన ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు గతంలో జరిగినటువంటి కేసీఆర్ ప్రభుత్వ పాలనలో ఎలా ఉంది, ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండున్నర సంవత్సరంలో కాంగ్రెస్ పాలనకు ఎంత వ్యత్యాసం ఉందనేది ప్రజల మాటల్లో తెలుసుకున్నాం మనము. ఇదే విధంగా రేపు మరొకసారి వేరే వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎలక్షన్లో ఏ పార్టీ గెలుపొందుతుంది, ఏ ఏ పార్టీ ఏ విధంగా ఉందనేటువంటి సమాచారాన్ని KK News ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కాంగ్రెస్ తరఫున వచ్చింది పింఛని
కేసీఆర్ మంచిగా చేసిండు,
ఇప్పుడు మీ కారు గుర్తు ఎందుకు కారు గుర్తు
ఫస్ట్.
మంచిగా చేస్తాడు.
ఏం చేసిండు ఏం చేసిండు రేవంత్ రేవంత్ రెడ్డి ఏం చేయలేదా?
చేసిండు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు సీఎం ఎవరు తెలుసా?
ఏం చేసిండు రేవంత్ రెడ్డి?
ఇప్పుడు సీఎం ఎవరు? ఇప్పుడు సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి ఏం చేసిండు అయ్యా? మాకు చీరలు వీళ్ళు ఇచ్చేటోళ్ళకి ఏనే లేవు ఇచ్చేటోళ్ళకి.
ఇచ్చినా చెప్తుండ్రు అందరికి.
ఏడిచ్చిండు? ఉట్టి వాళ్ళకి ఇయ్యరా? గురుకు వాళ్ళకి ఇస్తారా?
గురుకుల గురుకుల వాళ్ళకే ఇచ్చిండు, ఉత్త వాళ్ళకి ఇయ్యలే.
ఉట్టి వాళ్ళకి ఉట్టి తాగురు వాళ్ళు వాళ్ళు ఓటేయరా రేపు? చెప్పు, ఓటేయరా?
ఎందుకే వేస్తారు కదా ఓటు ఉన్నదా అందరికి ఓటు?
మరి వాళ్ళవే వేయాలి మరి చీరలు.
అచ్చా.
ఆ,
అయితే ఇప్పుడు మీ ఊర్లో ఏది గెలుస్తా అంటారు? కారా గెలుస్తా అంటారా?
ఆ.
ఓకే. ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు మీకు ఏ పార్టీ గెలుస్తుంది, ఎట్లున్నది ఇక్కడ వాతావరణం ఎట్లున్నది?
జరుగుతున్నాయి. మాకు వాతావరణం అయితే కారు టీఆర్ఎస్ ఊపు కొడుతుంది. అది తర్వాత ఇక గెలిచినాక తెలుస్తుంది. ఇప్పుడు ఊపు అయితే అది కొడుతుంది,
టీఆర్ఎస్కే ఊపు ఉందంటారు.
ఊపు ఉన్నది.
ఎందుకు మరి ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కదా మరి?
మాకు అవసరం లేదు. వాడు ఉన్నా ఒకటే, వాడు చచ్చినా ఒకటే. రేవంత్ రెడ్డి గారు వాడు ఇట్లా వాటి ఉంటే చెప్పులు మెడలు వేస్తుంటే మా ఇన్న అయితే నలభై వేలు ముంచిండు రుణమాఫీ, రైతు బంధు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు లక్ష రూపాయలు మాఫీ చేసిండు. ఏముట్లా బ్యాంకులో వీడు వచ్చిండు లక్ష రూపాయలు ఉన్నాయి, అట్లనే ఉన్నాయి ఇప్పుడు అవి. వేస్తలేడు తీస్తలేడు. ఇదాకా రైతు రైతు బంధు ఏవా ఇదాకల్లా నాటేసుకుంటే అప్పు అప్పు చేసినా నాటేసుకున్నా.
ఓకే. ఇప్పుడు రైతు బంధు సమయానికి రావట్లేదు.
అసలు టైంకి వేసలే. వాడైతే కరెక్ట్ టైంకి వేస్తుండే ముసలోడు.
ఎవరు?
ముసలోడు కేసీఆర్.
అచ్చా, ఓకే.
మేము ముసలోడు అంటాం, లేకపోతే బాబా అంటాం,
అదే అదే ఇక మన తెలంగాణ భాషలో మనం మాట్లాడవచ్చులేండి ఇక.
బాబా అంటాం అంతే.
అచ్చా, ఓకే.
ఇక కేసీఆర్ అనం, కేటీఆర్ అనం,
మన బాపు తెలంగాణ బాపు వస్తే మనకు మంచిగుండే అంటారు.
అంతే, మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇప్పటికి కూడా ఆయన వస్తేనే మాకు మంచిగా.
అచ్చా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలనలో మీకు ఏమో ఒరిగింది లేదంటావు.
మళ్ళా క కరెంటు ఆయన ఉన్న ఆయన ఉన్నప్పుడు కళ్ళు మూసినంతసేపు కూడా కరెంటు పోకపోవు. ఇట్లా ఇట్లా అన్నా కూడా వీడు వీడికి పోయి మాడికి వారంగానే బంద్ అవుతుంది. మళ్ళీ ఆ మోటార్ రాగానే గిన్నె వారుతుంది.
ఇప్పుడు ఉచిత కరెంటు పెట్టిండు కానీ మరి ఇంట్లోకి
అది ఏమిటికి ఏమిటికి కావచ్చు. ఇప్పటిదాకా వాడు కట్టితేనే ఉన్నామా మేము? ఇప్పుడు కట్టుకోలేము ఇప్పటిదాకా.
ఉచిత కరెంట్ ఇచ్చే, ఉచిత బస్సు ఇచ్చే, అన్ని ఉచితంగా ఇచ్చే.
ఓనికి బస్ ఆడోళ్ళగా మేము పెళ్ళాం కూడా కొట్లాడాలి, పెళ్ళాం దిగ్గపోవాలి, వారింటికి పోవాలి, మేము దేవులాడు కూడా మేము పోవాలి వెనక.
అచ్చా, ఇది ఇప్పుడు ఎల్లంపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ ప్రజల యొక్క వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి మాటను మనం ఈరోజు సేకరించడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో ఇంటర్వ్యూ చేసి ఏ పార్టీ ఎలా ఏ విధంగా ఉంటుందనేది ఈ KK News ద్వారా, తెలంగాణ KK News ద్వారా తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.